హాయ్ అండి, ఈరోజు నేను meesho నుంచి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ని అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇది నాకు జస్ట్ టూ ఫిఫ్టీ సెవెన్ రూపీస్కి తీసుకున్నా. నిజంగా వన్ మీటర్ అయితే ఇచ్చారండి. ఇది ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. బ్లూ కలర్లో తీసుకున్నాను. ఇందులో సిక్స్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి ఫ్రంట్ నెక్ అనమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ నిజంగా టెన్ ఆఫ్ టెన్ ఇస్తారండి. మనకి అసలు బ్లౌజు అసలు బయట కుట్టించాలి, అదే మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించాలి అంటే బయట ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్కి ఉంటుంది. కానీ meeshoలో టూ ఫిఫ్టీ సెవెన్కి తీసుకునేది అవైలబుల్గా ఉంది. సో మీకు దీని లింక్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను కదా, డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. మీరైతే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. సో బ్యాక్ నెక్ ఇట్లా హ్యాండ్స్ అయితే వచ్చాయండి. నిజంగా ఆ ప్రాఫిట్కి ఇంత మంచిగా క్వాలిటీతో వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. దీనికి రేటింగ్ కూడా ఫోర్ పాయింట్ టూ ఉంది కదా. సో మీకు నచ్చింది అనుకోండి, ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. లింక్ అని డిస్క్రిప్షన్లో ఉన్నాయి. Thank you for.